ఇస్తే షోని షోలా చూడాలన్నారు మీరు. మరి ఇది చరిత్ర, చరిత్రను ఎందుకు చూడొద్దు? చరిత్ర తెలియాలి. చరిత్ర తెలియాలంటే ఇలాంటి దమ్మున్నటువంటి చాలా సంతోషం sir. Really hats off, మీద big up, very very important. ఎందుకంటే సొమ్ము చాలామంది దగ్గర ఉంటుంది, దమ్ము ఇలాంటి వాళ్ళ ఒక్కరికే ఉంటుంది. సొమ్ము చాలామంది దగ్గర ఉంది, దమ్ము ఇక్కడే ఇక్కడే ఉంది. అందుకని ధనం నువ్వు మూడు రకాలుగా ఖర్చు అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఒకటి, నువ్వు అనుభవిస్తే భోగం, లేదా రోగం, లేదా దొంగల పాలిట. ఆ, ధనమాని ధనం ఎప్పుడు వినియోగపడుతుంది అంటే దానం ద్వారా, లేదా భోగం ద్వారా, లేదా దొంగల పాలవడం ద్వారా. అందుకే ఒక పద్యంలో చెప్పారు, తుదకు దాచి దాచి దొరలకిత్తురో దొంగల కౌను అన్నారు. కానీ ఇది మీరు జనాలకి అయ్యేలా చేశారు సార్. మీ ధనం పొందింది ప్రయోజనం, పొందబోతున్నారు జనం. March first make it best, that is must, otherwise you are like a dust. అర్థమవుతుంది కదా? కాబట్టి ఇది మన బాధ్యత.